లైఫ్ స్టైల్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలంటారు?
లైఫ్ స్టైల్ ఇంతకుముందు మనం అనుకున్నట్టే ఆహారం ముఖ్యమైనటువంటిది, విహారం అంటే నిద్ర, నిద్ర లేవడం దగ్గర నుంచి
పడుకునే వరకు.
పడుకునే వరకు మనం మన డేకి సంబంధించినటువంటి ప్రతి ఎక్సర్సైజు, పొద్దున్న నిద్ర లేవడం, ఉషాపానం తర్వాత దంతధావనం, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఉషాపానంలో వేడి నీళ్ళు తీసుకోవడం, ఆ తర్వాత ఎక్సర్సైజ్ చేయడం, తర్వాత వాళ్ళు ఏదైనా పూజా విధానం, వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కూడా వాళ్ళ మతానికి సంబంధించిన పూజా విధానాన్ని చేయడం.
ఒక డేకి
పూజ వలన పొద్దున్నే పూజ చేయడం వల్ల ఏమవుతుందంటే మన బ్రెయిన్, మన నర్వస్ సిస్టమ్ అంతా కూడా బ్యాలెన్స్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పొద్దున్నే లేచి గుడికి పోవడం, స్నానం చేసి గుడికి పోవడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళ మొత్తం సిస్టంలో నర్వస్ సిస్టమ్ సంబంధించినటువంటి ఇన్బ్యాలెన్సెస్ ఏదన్నా ఉన్నా కూడా బ్యాలెన్స్ అవుతాయి.
ఓకే.
ఎనర్జీ, ఆ కాస్మిక్ ఎనర్జీ వలన. సో పూజ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మనం చేసే కార్యక్రమాలలో మన పనులన్నీ మనం చేసుకుంటూ కూడా స్ట్రెస్ ఫ్రీగా ఉండడానికి, మైండ్ఫుల్నెస్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి మెయిన్. మనం ఒకవేళ ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా మైండ్ఫుల్నెస్లో ఉంటే, అంటే బీ ఇన్ this moment అన్నట్లు ఆ వర్క్లో ఆ క్షణంలో ఏదైతే జరుగుతుందో దానిపైన మనసు పెట్టి చేస్తూ ఉన్నట్టయితే ఎక్కువగా స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ రావడానికి ఆస్కారం ఉండదు. సో స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ రాకుండా ఉంటే ఇంకా మనకు మ్యాక్సిమం డిసీజెస్ అన్నీ కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. తర్వాత చక్కటి నిద్ర చక్కగా రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు పాలు, ఒక అర గ్లాసు పాలల్లో అశ్వగంధ కానీ ఇలాంటివి అశ్వగంధ పొడి వేసుకొని తాగినామంటే మనకు ప్రశాంతంగా నిద్ర వస్తుంది. సో ఇక్కడ నిద్ర, ఆహారం, స్ట్రెస్ ఫ్రీ జీవితం అంటే ప్రజెంట్ మూమెంట్లో ఉంటూ ఎక్కువ యాంగ్జైటీకి లోను కాకుండా ఈ మూడింటిని కనుక మనం ఖచ్చితంగా పాటిస్తే చక్కటి ఆహారం, ఎక్సర్సైజు, స్ట్రెస్ఫుల్ మైండ్ఫుల్నెస్ ఉండడం, తర్వాత చక్కటి నిద్ర, at least minimum 6 to 7 hours నిద్ర ఉన్నాయంటే ఒక మనిషి చక్కటి ఆరోగ్యం పొందొచ్చు, ఇంక్లూడింగ్ మన Peralsysis కూడా.
ఓకే. ఓకే.